గురుచరణం. Dhanam Yogam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నిన్న మనము ముద్రలు అంటే మన వేళల్లో ఉండే శక్తిని గురించి, వాటి ముద్రలను గురించి బేసిక్ చూసాం. ఈరోజు మన ఒక్కొక్క ముద్రలు ఎలా వేయాలి, ఏం చేయాలి అనేది చూస్తాం. అంటే మన ఒంట్లో దశవాయువులు అనే ఒక విధానం ఉంది. ఇవే మనకు ఒక్క వాయువు తప్ప మిగతా అన్నీ ఈ బాడీని మనం ఎలా గైడ్ చేస్తున్నాము అనేది ఆ వాయువుల కిందే ఉంటుందన్నమాట. ఆ వాయువుని తగ్గితే పెంచేదానికి, ఎక్కువ పెరిగితే తగ్గేదానికి ఈ ముద్రలు మనకు ఎంతో బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం చూడబోయే ముద్రలో జీవముద్ర అనబడు ప్రాణవాయు ముద్ర. ఈ ప్రాణవాయు ముద్ర చేసేందువల్ల ఏం లాభం అంటే మన కంటి చూపు మెరుగుపడుతుంది. కంట్లో వచ్చే ఏ జబ్బు అయినా, ఏ ఒక చూపు తక్కువ భాగం ఇది ఉండేదైనా మనకు కంటి చూపు మెరుగుపడుతుంది. కంట్లో వచ్చే అన్ని జబ్బులు కూడా పోతాయి. అలాగే వెంట్రుకలు రాలిపోతున్నాయి అని బాధపడే వాళ్లకు వెంట్రుకలు కూడా బాగా పెరుగుతాయి. అలాగే నరాల బలహీనత ఉండే వాళ్ళకి ఆ నరాల బలహీనతని పోగొడుతుంది. అక్కడ ఉండే బ్లాక్స్ అన్నీ మాయమై ఈ ముద్ర మనకు నరాలని బాగా గట్టిపరుస్తుంది. ఇందువల్ల మనకు మనసు ప్రశాంతత, ఒక బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. అందువల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఏదన్నా ఒక పని చేయాలంటే చేద్దామా వద్దా అని ఆలోచిస్తాం. అలా ఆలోచించే వాళ్ళకి ఈ ముద్ర ఒక 30 నిమిషాలు వేసిన తర్వాత వాళ్ళకు ఒక సెల్ఫ్ ఇన్ఫీరియారిటీ అంటే వస్తుందన్నమాట, నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం వల్ల వాళ్ళు ఆ పనిని సక్రమంగా చేస్తారు. కాబట్టి రోజు ఈ ముద్రని 30 నిమిషాలు తప్పకుండా చేయాలి. ఉదయాన్నే కొంతమంది ఉదయాన్నే ఒక 20 నిమిషాలు, సాయంకాలం ఒక 20 నిమిషాలు కూడా చేయవచ్చు. బాగలేని వాళ్ళు, పడకలో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా ఒక 15 నిమిషాలు చేస్తే చాలు, వాళ్ళకి ఆ ఆక్సిజన్ ఒళ్ళంతా తిరుగుతుంది, వాళ్లకు బాగవుతుంది. కాబట్టి ఈ ముద్రని ఇంతేకాదు, మగవాళ్ళకి మగతనం ఎక్కువగా పెరుగుతుంది, స్పర్మ్ కౌంట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ ముద్రలో మనము ఆ ఇన్ఫర్టిలిటీ అనేది మగవారిలో తీసేయొచ్చు. నరాల బలహీనత అనే దానికి మనము బి కాంప్లెక్స్ వాడబడలేదు, ఈ ముద్రలు చేయొచ్చు. అలాగే కంటి చూపు మెరుగుపరుచుకోవచ్చు, వెంట్రుకలు రాలకుండా వాటిని పెంపొందించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ ముద్రని మనం ఎలా వేయాలనో చూస్తాం. ముందు మనము నేల మీద ఒక వస్త్రం వేసి ఆ వస్త్రం మీద పద్మాసనంలో కూర్చోవాలి. లేక మీకు ఏ ఆసనం ఈజీగా వస్తుందో ఆ ఆసనంలో కూర్చోవచ్చు. కూర్చొని మన బొటన వేలు, నిప్పు బొటన వేలుని ఈ ఈ వేలు నీరు, చిటికిన వేలు నీరు, ఈ వేలు భూమి అంటే మన మట్టితో సమానం. ఈ చేతిలో కూడా ఈ వేలు ఇలా ఈ మూడు వేలుని కొసల్ని టచ్ చేయాలి, అదమకూడదు, లైట్గా టచ్ చేయాలి. టచ్ చేసి మనం ఇలా రెండు మోకాళ్ళ మీద పెట్టుకొని తల, మెడ, ఛాతీ నిటారుగా కూర్చోవాలి. కూర్చొని నెమ్మదిగా శ్వాస వదలాలి. శ్వాసను బిగపట్టడము, ఫోర్స్గా వదలటము వద్దు. నిదానంగా పీల్చి నిదానంగా శ్వాస వదలండి. ఇలా చేసినప్పుడు ఏదో ఒక మంత్రం మీకు తెలిస్తే వాడుకోండి, లేదంటే నాకై నేనే శక్తిని పెంచుకుంటున్నాను అని గట్టిగా చెప్పుకోండి. కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చోవచ్చు. ఇలా చేయటం చాలా మంచిదన్నమాట మీకు. కాబట్టి ఈ ప్రాణవాయువు జీవముద్రని అందరూ కూడా వేసి మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. గురుశరణం.